Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Lok Sabha ఎన్నికల నేపథ్యంలో వివిధ నియోజకవర్గాలను మీరు వెళుతూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. అండ్ మీ అనాలిసిస్ ప్రకారం రాష్ట్రంలో మూడ్ ఎట్లా ఉందంటారు? ఈ ఓటింగ్ సంబంధించిన వేవ్ ఎట్లా ఉందంటారు ఎన్నికలు?
అంటే అసెంబ్లీలో ఏదైతే ప్రజలు ఆలోచన చేశారో, అసెంబ్లీలో ఏ రకమైన తీర్పు ఇచ్చారో ఆ తీర్పు పునరావృతం కాబోతుంది. అడిషనల్గా Congress కి ఇంకా కొంత అవకాశం ఉంటుంది అనుకుంటున్నాను. దానికి ఒకటే ఉదాహరణ చెప్తాను నేను. ఈరోజు మీరు జనసభలు చూస్తున్నారు. గౌరవ ప్రధాన మంత్రి మోడీ గారు వచ్చారు ఇక్కడికి, అలాగే గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చారు ఇక్కడికి, కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు తిరుగుతున్నారు, rahul gandhi తిరుగుతున్నారు. ప్రజలను మీరు చూడండి, వాళ్ళు వచ్చిన సభలకు చూడండి. సభల ఆధారంగానే నేను అంచనా ఏమైనా అనట్లేదు. మీరు పబ్లిక్ మూడ్ అసెంబ్లీ ఎలక్షన్లు ఎట్లా ఉందో ఇప్పుడు కూడా అట్లే ఉంది. ఇంకొక 2-3% ఓట్లు మాకు అడిషనల్గా యాడ్ అయినాయి కాబట్టి మేము చాలా క్లియర్గా 14+ అన్న దాని మీద మేము నిలబడ్డాం. ఆ తీర్పునే ప్రజలు ఇవ్వబోతున్నారు. ఎలక్షన్స్ రోజు రిజల్ట్ రోజున మీరు మమ్మల్ని పిలవండి, అదే విషయం మీద నేను ఏదైతే మాట్లాడానో దాని మీదనే వాస్తవాలు బయటకు వస్తాయి. Congress పార్టీ పరిపాలన కొంతకాలం కొనసాగితే ప్రజలకు సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం జరుగుతుంది. చివరిగా నేను ఏమంటున్నానంటే ఈ ఎన్నికలు భిన్నమైనవి స్వర్ణ గారు. ఎందుకు భిన్నమైనవి అంటే ఇంతవరకు 17 సార్లు lok sabha కు ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికలన్నీ రాజకీయ పార్టీల మధ్య జరిగాయి. ఇప్పుడు ఈ దేశంలో ఎన్నికలు పేదలకు ధనికులకు మధ్య జరుగుతున్నాయి. పేదలకు ఇండియా కూటమి అండగా ఉంటే ధనికులకు ఎన్డీఏ కూటమి అనుకూలంగా ఉంది. ప్రజాస్వామ్యానికి నియంతృత్వానికి మధ్య జరుగుతున్నాయి. ప్రజాస్వామ్యం పట్ల rahul gandhi గారు ఇండియా ఉంటే నియంతృత్వం పట్ల మోడీ గారు ఉన్నారు. ఈ ఎన్నికలు మనకు ప్రధానంగా ఒక మార్పుకి స్టాటిక్ స్థిర మనకి బేసికల్గా మార్పుని వ్యతిరేకించే శక్తుల మధ్య జరుగుతున్నాయి. ప్రజలు మార్పును కోరుకుంటారు. కేంద్రంలో కూడా ఇండియా కూటమి అధికారంలోకి వస్తుంది. rahul gandhi గారు ప్రధానమంత్రి కావడానికి అవకాశాలు ఉన్నాయి.
ముఖ్యంగా దేశమంతా ఇప్పుడు మతపరమైన రిజర్వేషన్లకు సంబంధించి ఒక చర్చ నడుస్తోందండి. Congress పార్టీ స్టాండ్ ఏంటి?
Congress పార్టీ మతపరమైన రిజర్వేషన్లని అమలు చేయలేదు కూడా. ఎందుకోసం అంటే భారత రాజ్యాంగం ఎక్కడైనా కూడా మతపరమైన రిజర్వేషన్లకు సంబంధించిన వెసులుబాటు ఇవ్వలేదు. మీకు చాలా క్లియర్. నేను పొలిటికల్ సైన్స్లో గోల్డ్ మెడలిస్ట్, నేను రాజనీతి శాస్త్రాన్ని చదివాను. నేను
ఎస్ సార్, చెప్పండి.
భారత రాజ్యాంగం చాలా క్లియర్గా బ్యాక్వర్డ్ క్లాసెస్ అనే పదాన్ని ఉపయోగించింది. బ్యాక్వర్డ్ క్యాస్ట్ అనే పదాన్ని ఉపయోగించలేదు. భారతదేశంలో బ్యాక్వర్డ్ క్లాస్ ఎవరంటే scheduled caste and scheduled tribe వాళ్ళు. ఓబీసీలు అంటే షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్ కాకుండా ఉన్న అదర్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అవుతుందో వాళ్ళు ఓబీసీ కిందికి వస్తారు. కాబట్టి ఓబీసీ కమ్యూనిటీస్ని మనం బ్యాక్వర్డ్ క్లాసెస్గా మార్చే క్రమంలో అనేక కమిషన్లు వేసాం.
ఆ నేపథ్యంలోనే Congress పార్టీ కూడా ఇచ్చిన రిజర్వేషన్స్, ఈరోజు మీరు వీళ్ళు ముస్లిం రిజర్వేషన్స్ ఏదైతే ప్రచారం చేస్తున్నారో వాస్తవం ఏంటంటే Congress పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో కమిషన్లు వేసాం. ఉదాహరణకి సుబ్రహ్మణ్యం కమిషన్ ఇక్కడ వేసాం మేము, బీఆర్ఎస్ టైంలో సుధీర్ కమిషన్ వాళ్ళు వేశారు, సెంట్రల్లో సచార్ కమిటీ ఒకటి ఉంది, రంగనాథ్ మిశ్రా గారి కమిటీ ఉంది. అలాగే ఓబీసీ రిజర్వేషన్ల కోసము మండల కమిషన్ వేసాం. మండల కమిషన్ జనతా పార్టీలోనే తీసుకొచ్చారు, అప్పుడు బీజేపీ అందులో భాగంగా ఉండేది. ఇవన్నీ కూడా ప్రధానంగా రిజర్వేషన్లు ఏ క్లాసెస్కి ఏ తరగతులకు అవసరమో వాళ్ళు నిర్ధారించారు. వాళ్ళు నిర్ధారించిన తరగతులకు మాత్రమే రిజర్వేషన్లు ఇచ్చాం తప్ప ఆకాశం నుంచి ఎవరికి రిజర్వేషన్ ఇచ్చే ప్రయత్నం చేయలేదు. దయచేసి గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇప్పుడు వీళ్ళు చెప్తున్న రిజర్వేషన్లు మతపరమైన రిజర్వేషన్లు అయితే సపరేట్గా ఉండేది, కానీ తెలంగాణలో ఇచ్చిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రిజర్వేషన్స్ ఏ బి సిడికి ఈని జోడించి ఇచ్చారు. కాబట్టి వీళ్ళు మతపరమైన రిజర్వేషన్స్ అని క్లెయిమ్ చేయడం అనేది తప్పు, నెంబర్ 1. నెంబర్ 2 చెప్తాను, ఇట్లాంటి రిజర్వేషన్స్ కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలంగాణలోనే కాదు, gujarat లో కూడా ఇచ్చారు. ముస్లిం కమ్యూనిటీలో 70 తెగలు ఉన్నాయి, 70 వెనుకబడిన వర్గాలు ఉన్నాయి, వాళ్లకు మేము రిజర్వేషన్లు ఇచ్చామని చెప్పేసి మోడీ గారే స్వయంగా ప్రకటించారు. దానికి సంబంధించిన వీడియో క్లిప్ మీకు చూపెట్టండి, ఇప్పుడే చూపెడతాను నేను. ఏఎన్ఐ రిపోర్ట్లో వాళ్ళు క్లియర్ చెప్పారు, మా దగ్గర కూడా మేము ఇచ్చామని చెప్పారు. కాబట్టి ఆయన వాళ్ళ gujarat ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అవి సరి అయిన అయితే, ఆయన ప్రధానమంత్రిగా కాగానే అవి సరి అయినా కాకుండా పోతాయి. ద్వంద్వార్థాలు మాట్లాడద్దండి, స్టాండ్ అంటే స్టాండ్గా ఉండాలంతే. కాబట్టి మేమేమంటున్నాం, Congress పార్టీ ఎప్పుడు మతపరమైన రిజర్వేషన్లు ప్రోత్సహించదు. సామాజిక వెనుకబడతామైన రిజర్వేషన్లని కమిషన్ చెప్పాయి, ఆ కమిషన్లో చట్టబద్ధత ఉంది కాబట్టి మేము అమల్లోకి తీసుకొస్తున్నాం.
అంటే కేసీఆర్ గారు ఘంటాపదంగా చెబుతున్నారు, 12-13 సీట్లు కనుక మీరు బీఆర్ఎస్కి ఇచ్చినట్లయితే మేము దేశ రాజకీయాల్ని శాసిస్తామంటున్నారు.
ఒక్క మాట మీకు చెప్తానండి, మాటలు కోటలు దాటి అడుగులు తంగెళ్ళం కూడా దాటినప్పుడు వాటికి విశ్వసనీయత ఉండదు కదా. నేను ఒకటే విషయం చెప్తున్నాను, భారతదేశంలో 543 స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి, ఇంకో 2 మనం నామినేట్ చేస్తాం. నిజంగా ఈరోజు 17 స్థానాలు 17 టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ఏ గెలుచుకుందాం అనుకుందాం మనం. వీళ్ళు ఏం చేయగలుగుతారండి? ఈరోజు దేశంలో ఎన్నికలు అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమికి, ఈరోజు దాన్ని ఎదుర్కొంటున్న ఇండియా కూటమి మధ్య జరుగుతున్నాయి. టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ ఇండియా కూటమిలో లేదు, ఎన్డీఏ కూటమిలో లేదు. కాబట్టి వీళ్ళు 17కు 17 స్థానాలు గెలుచుకున్నా వీళ్ళు చేసేది ఏం లేదు. మీకు ఇంకో ఉదాహరణ చెప్తున్నాను. 2019లో పార్లమెంట్ lok sabha ఎన్నికలు జరిగినప్పుడు టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ నినాదం ఏంటంటే కారు సారు 16. అందులో కారు పోయింది, సారు పోయింది, 16లో 9 వచ్చాయి వాళ్ళకి. పోనీ 9 అంటే మెజార్టీనే కదా, 17లో 9 అంటే మెజార్టీ స్థానాలు వాళ్ళకి వచ్చాయి కదా. 5 ఏళ్ల కాలంలో విభజన చట్టంలో అనేక హామీలు ఉన్నాయి. ఆ విభజన చట్టంలోని హామీల మీద వీళ్ళు చేసిన పోరాటం ఏంటి, వీళ్ళు సంధించిన ప్రశ్నలేంటి, కేంద్రం మీద వీళ్ళు చేసిన యుద్ధం ఏంటో ఒక్కసారి చెప్తే మేము వింటానికి సిద్ధంగా ఉన్నాం. నెంబర్ 1. నెంబర్ 2, ఈ దేశంలో రైతు వ్యతిరేక చట్టాలను టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ సపోర్ట్ చేసింది.
ప్రజా వ్యతిరేక చట్టాలను టీఆర్ఎస్ ఏలియాస్ బీఆర్ఎస్ సపోర్ట్ చేసింది. మహిళల మీద అత్యాచారాలు జరిగినప్పుడు, దళితుల మీద అత్యాచారాలు జరిగినప్పుడు, ఓబీసీలకు సంబంధించిన అన్యాయాలు జరిగినప్పుడు, మైనార్టీల మీద దాడులు జరిగినప్పుడు టీఆర్ఎస్ ఏలియాస్ బీఆర్ఎస్ ఎప్పుడు చప్పుడు చేయలేదు. కాబట్టి మీకు మెజార్టీ స్థానంలో తెలంగాణ ప్రజలు మీకు ఇచ్చినప్పుడు మీరు ఏమీ చేయలేరు. ఇప్పుడు మళ్ళీ ఏదో కొత్తగా ఎన్నికల నాదం తీసుకుంటే క్రెడిబిలిటీ ఉన్న వాళ్ళు ఏం మాట్లాడినా చెల్లుతుందండి. క్రెడిబిలిటీ కోల్పోయిన కేసీఆర్కి, వారి పార్టీకి పెద్దగా వాళ్ళు ఎన్ని పేలినా అవి ఊరికే దీపావళి బాంబుల్లాగానే చూస్తారు తప్ప వాడి క్రెడిబిలిటీ ఉందని అయితే మేము అనుకోవట్లేదు.